కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. భూ కబ్జాదారుల భరతం పట్టారు Karimnagar MLA gangula kamalakar గారు. ఏకంగా తనే రంగంలోకి దిగి భూ కబ్జాదారులు ఏర్పాటు చేసిన ఐరన్ రాడ్స్ ని తనే సుత్తి తీసుకొచ్చి వాటన్నిటిని కూడా పగలగొట్టడం జరిగింది. సో ఇది మన కరీంనగర్ బొమ్మకల్ ప్రాంతానికి చెందిన చల్మేడ ఆనందరావు హాస్పిటల్ దగ్గరలో ఉన్న రాజరాజేశ్వర కాలనీలో జరిగింది ఈ విషయం. అయితే ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమైంది ఈ ప్రాంతం. బట్ ఇంతకు ముందు మాత్రం ఆ బొమ్మకల్ ప్రాంతానికి అక్కడ రాజరాజేశ్వర కాలనీలో ఇంతకు ముందు లేఅవుట్లు వేయడం జరిగింది. దగ్గర దగ్గర చాలా ఫ్లాట్స్ లేఅవుట్లు వేయడం జరిగింది. సో నార్మల్ గా వీళ్ళంతా కూడా 300 to 400 flats layouts వేయడం జరిగింది. సో అప్పుడు కొంత ఇంత లేఅవుట్ వేసినప్పుడు కొంత ల్యాండ్ ని ప్రభుత్వానికి కానీ ప్రైవేట్ వాళ్ళు ఏమైనా ఉపయోగించుకోవడం కానీ ఒక 10% ల్యాండ్ ని వదిలిపెట్టాల్సి వస్తుంది. సో వాళ్ళు అప్పుడు ఆ 10% ల్యాండ్ ని వదిలిపెట్టడం జరిగింది. సో ఈ ల్యాండ్ లో ఆ రాజరాజేశ్వర కాలనీ ప్రజలందరూ కూడా కలిసి ఒక చిన్న హనుమాన్ దేవాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు హనుమాన్ దేవాలయానికి పూజలు నిర్వహిస్తున్నారు. బట్ ఇప్పుడు కొత్తగా భూ కబ్జాదారులు వచ్చేసి ఆ ల్యాండ్ ని రిజిస్టర్ చేయించుకొని దాని చుట్టూ కూడా ఐరన్ రాడ్స్ తో టోటల్ గా ఒక ఫెన్సింగ్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. సో గుడికి వెళ్లకుండా రాకపోకల్ని టోటల్ అడ్డుకోవడం జరిగింది. సో అక్కడ ఏమైనా జరిగినా కూడా వాళ్ళు బెదిరించడం జరుగుతా ఉంటే ఈ క్రమంలో కాలనీ వాసులు అందరూ కూడా కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారిని సంప్రదించడం జరిగింది. సో స్వయంగా తానే రంగంలోకి దిగిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు అడ్డుగా ఉన్న ఫెన్సింగ్ ని తానే సుత్తి తీసుకొని పగలగొట్టి అక్కడ ఉన్న ప్రజలకి ఎటువంటి అధైర్యపడొద్దు, మేమున్నామంటూ కూడా ధైర్యం చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో వచ్చేసి మీరు చూసుకుంటే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలంటూ పోలీసులను కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో పాటు మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేందర్, మహేష్, అదేవిధంగా రాజరాజేశ్వర కాలనీ అధ్యక్షులు చాలా మంది అక్కడ ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. సో మీకు ఎటువంటి జరగకుండా మళ్ళీ ఆ స్వామికి యథాతథంగా పూజలు నిర్వహించే ఏర్పాటు నాది అంటూ కూడా గంగుల కమలాకర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఒక సమస్య వచ్చింది, భూ కబ్జాదారులు దాన్ని ఆక్యుపై చేశారని ఒక చిన్న విషయం ఇన్ఫర్మేషన్ రాగానే స్వయంగా సారే రంగంలోకి దిగి ఫెన్సింగ్ ని పగలగొట్టడం జరిగింది సుత్తితో. సో మీరు చూడొచ్చు, విజువల్స్ లో చూద్దాం ఒకసారి. సో గంగుల కమలాకర్ గారికి బీఆర్ఎస్ భీముడు అంటుంటారు. సో సార్ నిజంగా అలా సుత్తితో పగలగొడతా ఉంటే సేమ్ ఒక భీముడు పగలగొట్టినట్టుగానే ఉంది, చూడొచ్చు.
అదేవిధంగా ఈ విషయానికి సంబంధించి గంగుల కమలాకర్ గారు మాట్లాడిన వీడియో కూడా ఒకసారి చూద్దాం మనం.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామం, గతంలో బొమ్మకల్ గ్రామం ఉండే, ఇప్పుడు ఇది మున్సిపల్ కార్పొరేషన్ కలవడం జరిగింది. ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ అనేది ఒక లేఅవుట్ జరిగింది 1989లో. 1989లో ఇక్కడ రాజరాజేశ్వర కాలనీ ఏర్పడ్డప్పుడు సుమారు దగ్గర దగ్గర ఒక 200 నుంచి 300 ప్లాట్లు చేయడం జరిగింది. ఆ ప్లాట్లలో చట్ట ప్రకారంగా గ్రామ పంచాయతీ లేఅవుట్ కానీ ఏ లేఅవుట్ కానీ సుమారు 10% ఆఫ్ the layout భూమి ఇసిపెట్టడం జరుగుతుంది. ప్రభుత్వ అవసరాలకు కానీ, ప్రైవేట్ అవసరాలకు కానీ, ఇక్కడ పార్క్ ప్లేస్ కానీ, స్కూల్కి కానీ, గుడికి కానీ ఈ యొక్క కాలనీ అవసరాల కోసము 10% ఆఫ్ ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా 10% ఆఫ్ ల్యాండ్ కూడా విడిచిపెట్టడం జరిగింది ట్రయాంగిల్ పర్సన్. ఇది ఈ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక టెంపుల్ నిర్మాణం చేద్దామని చెప్పి అనుకొని టెంపుల్ నిర్మాణం చేయడము, టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నిర్మాణం చేసుకోవడం, పూజలు జరుగుతుంది. పూజ జరగక ఒక కబ్జాకారు ఎవరో వచ్చేసి దీన్ని ఈ 4-5 రోజుల క్రితమే దీన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దొంగ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. లేఅవుట్లో విడిచిపెట్టిన భూమి రిజిస్ట్రేషన్ చేసిన వారు క్రిమినల్ అవుతారు, చేయించుకున్న వారు కూడా బాధ్యులు అవుతారు. సో వాళ్ళు చేసుకొని ఇమ్మీడియట్గా దీన్ని ఈ గుడికి ఫెన్సింగ్ చేసి గుడికి రాకపోకలు బంద్ చేసి ఒక ఐరన్ రాడ్స్ కూడా పెట్టేసి లోపలికి వస్తే కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తాను. సో మేము పోలీస్ దృష్టి తీసుకెళ్ళాం, పోలీస్ ఇంతవరకు రాలేదు. కాబట్టి మేమే ఆ యొక్క గుడికి విముక్తి కలగాలని చెప్పేసి ఈరోజు ఆ యొక్క స్టీల్ రాడ్ను పలకొట్టడం జరుగుతుంది. యథావిధిగా పూజలు జరుపుకుంటాం. ఇది లేఅవుట్లో ఇడిచిపెట్టిన భూమి, ఎవరికి హక్కు ఉండదు, ప్రజలకు హక్కు ఉంటుంది, ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. కాబట్టి ఈ గుడి 25 సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ ఎవరు చేసింది, చేసిన వారి మీద క్రిమినల్ కేసు పెట్టాలి, చేయించుకున్న క్రిమినల్ కేసు పెట్టాలి. ఈ ప్రజలను భయభ్రాంతికి గురి చేస్తే మాత్రం డెఫినెట్గా చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి నేను పోలీసులు డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి పూజలు జరుగుతాయి, ఎలాంటి ఆటంకాలు జరుగుతాయి మాత్రము చాలా సీవియర్ పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. రేపు నుంచి గుడి నిర్మాణం జరుగుతుంది, పూజలు జరుగుతాయి. సో ప్రజలకు పోలీసు సహకరించాలి.
సో ప్రజలందరికీ కూడా గంగుల కమలాకర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, అంత తీసుకునేంత వరకు కూడా ఒకవేళ ప్రజల మీద కానివ్వండి, గుడికొచ్చే భక్తుల మీద కానివ్వండి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళ మీద ఏమైనా జరిగినా కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి. మీరు ఎలాంటి అధైర్య పడవద్దు, యథావిధిగా పూజలు కొనసాగుతాయి అంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది.